కాంగ్రెస్ అధికారం చేపట్టినప్పటి నుంచి దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా చర్చ జరిగిన అంశం ఏదైనా ఉందా అంటే అది హైడ్రా. సో నేషనల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. musi river డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి అయితే ఒక బృహత్తర కార్యక్రమాన్ని అయితే ముందడేసుకుంది కాంగ్రెస్ సర్కార్. మిగతా రాష్ట్రంలో మిగతా పరిపాలన, మిగతా సంక్షేమ పథకాలు అన్నీ పక్కకు పోయి ఏడాది మొత్తం హైడ్రానే అయింది. హైడ్రా గురించి పెద్ద హైరానే అయింది. అయితే ఈ హైడ్రా డెవలప్మెంట్లో భాగంగా నాలాల మీద అట్లాగే మూసీ నది మీద నిర్మించినటువంటి ఆ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్లు కూల్చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ పునరావాసం కల్పించడంలో భాగంగా ప్రభుత్వం ఆ చర్యలు అయితే ముమ్మరం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు దానికి బడ్జెట్ కూడా కేటాయించారట. దానికి సంబంధించిన వార్త అనేది సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టు అమల్లో భాగంగా మూసీ నిర్వాసితులకు ఆర్థిక సాయం అందించేందుకు మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు నిధులను పురపాలక శాఖ ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల నిధులు, ఎంత ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల నిధులని విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ నుంచి ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్న వారికి ఖర్చుల కోసం ఇరవై ఐదు వేలు అదైతే కొనసాగుతూనే ఉన్నట. అలా పదిహేను వేల కుటుంబాలకు ఇరవై ఐదు వేల చొప్పున నగదు అందజేస్తుంది. దాదాపు పదిహేను వేల కుటుంబాలు పోతున్నాయట మూసీ రివర్ ఫ్రంట్లో. పదిహేను వేల కుటుంబాలకు ఇంటూ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఖర్చులకు ఇస్తారు. ఇక మూసీ నిర్వాసితుల ఇండ్లు ఖాళీ చేసే ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని అధికారులు తెలిపారు. మూసీ నది పునరుజ్జీవన ప్రాజెక్టు అమలుకు అవసరమైన భూసేకరణ, నిర్వాసితులకు రెండు పడకల గదుల ఇల్లు ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇప్పటికే కొంతమంది ఇల్లు ఖాళీ చేసిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించింది. నగరంలోని వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న పదహారు వేల ఇళ్లను మూసీ నిర్వాసితులకు ఇచ్చేలా గతంలో జీవో జారీ చేసినట్లు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అయితే వెల్లడించింది. ఇక కొన్ని నెలలుగా మూడు జిల్లాల పరిధిలోని మూసీ నదిపై సర్వే జరిగింది. రెవెన్యూ అధికారులు నదీ గర్భంలో బఫర్ జోన్లో పదివేల రెండు వందల నిర్మాణాలు గుర్తించారు. వాటిలో ఎవరెవరు ఉన్నారో గుర్తించేందుకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇంటింటి సర్వే నిర్వహించామని దానకిషోర్ తెలిపారు. బాధితులకు పునరావాసం ఎక్కడ కల్పిస్తున్నామనే వివరాలు కూడా ఇస్తామని, మొదట నదీ గర్భంలో ఉన్న పదహారు వందల నిర్మాణాల్లోని బాధితులకు ఇళ్ల కేటాయింపు జరుగుతుందన్నారు. సో దాంట్లో దాంట్లో బఫర్ జోన్లు ఉన్నాయేమో పదివేల రెండు వందలు. అట్లా కాకుండా నదీ గర్భంలో డైరెక్ట్గా మన వాగు వాగంటారా దాన్ని ఏమంటారా, మూసి నది పెద్ద నదే, ఇక ఆ నదిలో కట్టే పదహారు వందల నిర్మాణాలు ఉన్నాయట. అవి ఎట్లా కట్టారో ఏం కథను. పునరావాసం కల్పించాక ఆక్రమణలు తొలగిస్తామని, అర్హులైన ప్రతి ఒక్క బాధితుడికి చట్ట ప్రకారం నష్టపరిహారం, పునరావాసం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలను పక్కగా అమలు చేస్తామని తెలిపారు. మూసీ నిర్వాసితుల కోసం తాజాగా విడుదలైన ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టులు పనులు ఊపందుకోనున్నాయి. సో మూసీ నది డెవలప్మెంట్లో భాగంగా ఇల్లు కోల్పోతున్న వారికి ఇది ఒక రక ఊరటాన్ని మాత్రం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయి సెటిల్మెంట్ అయితే కాదు.